ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. నేను మచ్చుకు కొన్ని పథకాలు చెబుతాను, మీ బిడ్డ ప్రభుత్వంలో జరిగిన మార్పులు చెబుతాను, మీరందరికీ మీరే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. గతంలో ఎప్పుడైనా కూడా ఇవి ఉన్నాయా? గతంలో ఎప్పుడైనా ఇవి చూశారా? గతంలో ఇవి ఎప్పుడైనా కూడా ఎవరైనా చేశారా అన్నది మీరే ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎప్పుడు జరగని విధంగా ఈరోజు నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ బడులు, గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం. ఆరవ తరగతి నుంచే ఆరవ తరగతి నుంచే క్లాసుల్లో ఐఎఫ్పిలు, డిజిటల్ బోధన. మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఎనిమిదో తరగతికి వచ్చేసరికి మన పిల్లల చేతుల్లో ఈరోజు ట్యాబులు. మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరగని విధంగా ఈరోజు ఇంగ్లీష్ మీడియంతో మొదలెడితే మూడో తరగతి నుంచే ఈరోజు టోఫుల్ క్లాసులు, మూడో తరగతి నుంచే ఈరోజు సబ్జెక్ట్ టీచర్లు. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు మన పిల్లల చేతుల్లో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, అంటే ఒక పేజీ telugu, పక్కన పేజీ ఇంగ్లీషు. మొట్టమొదటిసారిగా ఈరోజు మన పిల్లల చేతుల్లో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్లు. బడులు తెరిచేసరికే మన పిల్లలకు విద్యా కానుక, బడులల్లో మన పిల్లలకు గోరు ముద్ద. తల్లులను ప్రోత్సహిస్తూ ఆ పిల్లలను బడికి పంపితే చాలు, ఆ తల్లులను ప్రోత్సహిస్తూ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఓ అమ్మ ఒడి అనే కార్యక్రమం ఆ తల్లులకు ఇస్తూ మొట్టమొదటిసారిగా పెద్ద చదువులకు ఏ తల్లి ఏ తండ్రి కూడా అప్పుల పాలు కాకూడదు అని ఈరోజు రాష్ట్రంలో చదువుతా ఉన్న పిల్లలు, ఇంజనీరింగ్ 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 చదువుతా ఉన్న పిల్లలు, డాక్టర్ కోర్సులు చదువుతా ఉన్న పిల్లలు, డిగ్రీలు చదువుతా ఉన్న పిల్లలు ఈరోజు మన రాష్ట్రంలో ఏకంగా తొంభై మూడు శాతం మంది మన పిల్లలకు ఈరోజు అప్పుల పాలయ్యే పరిస్థితి లేకుండా పూర్తి ఫీజులతో ఈరోజు వాళ్ళందరికీ కూడా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన. మొట్టమొదటిసారిగా కరికులంలో మార్పులు తీసుకొస్తూ మన డిగ్రీ కోర్సుల్లోనే ఈరోజు ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో ఆన్లైన్ సర్టిఫైడ్ కోర్సులు, మన డిగ్రీలలోనే ఈరోజు మ్యాండేటరీ ఇంటర్న్షిప్. నేను అడుగుతా ఉన్నా, ఈ చదువుల విప్లవాలు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. జరిగాయా అన్నా? జరిగాయా తమ్ముడు? అక్క, గతంలో ఎప్పుడైనా జరిగాయా? గతంలో ఎప్పుడైనా జరిగాయా అక్క? జరిగాయా తమ్ముడు?
అక్క చెల్లెమ్మలను గతంలో ఏ ఒక్కరూ కూడా పట్టించుకోనంతగా అక్క చెల్లెమ్మలను వాళ్ళ కారు మీద వాళ్ళు నిలబడేట్టుగా, అక్క చెల్లెమ్మలకు ఏదో ఆదాయం ఉండేట్టుగా, ఆ అక్క చెల్లెమ్మలకు అండగా, నా అక్క చెల్లెమ్మలకు ఆసరా, నా అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ, నా అక్క చెల్లెమ్మలకేవో చేయూత, నా అక్క చెల్లెమ్మలకేవో కాపు నేస్తం, నా అక్క చెల్లెమ్మలకేవో ఈబీసీ నేస్తం, నా అక్క చెల్లెమ్మల పేరిట ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ నా అక్క చెల్లెమ్మల పేరిటే. అందులో కడతా ఉన్నా ఏకంగా ఇరవై రెండు లక్షల ఇల్లు నా అక్క చెల్లెమ్మల పేరిటే. నేను అడుగుతా ఉన్నా, ఇంతగా అక్క చెల్లెమ్మల మీద ఆప్యాయత చూపిస్తూ, నా అక్క చెల్లెమ్మలను కాళ్ళ మీద నిలబడేట్టుగా చేస్తూ, ఇంతగా అక్క చెల్లెమ్మల కోసం తాపత్రయపడిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. జరిగిందా అన్నా? అక్క గతంలో జరిగిందా? చెల్లెమ్మ గతంలో జరిగిందా? అన్న గతంలో ఎప్పుడైనా జరిగిందా? అక్క గతంలో ఎప్పుడైనా చూశారా? గతంలో ఎప్పుడూ జరగని విధంగా అవ్వ తాతలకు అవ్వ తాతలకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా నేరుగా ఇంటికే అవ్వ తాతలకు పెన్షన్, ఇంటి వద్దకే ఇంటి వద్దకే పౌర సేవలు, ఇంటి వద్దకే రేషన్, ఇంటి వద్దకే పథకాలు. నేను అడుగుతా ఉన్నా, ఇలా గతంలో ఎప్పుడైనా కూడా మన ఇంటికే ఈ పథకాలన్నీ వచ్చాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇంటికే పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇంటి వద్దకే రేషన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు జరుగుతూ ఉంది. రైతన్నలకు మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా రైతన్నలకు ఈరోజు పెట్టుబడికి సహాయంగా రైతు భరోసా, రైతన్నలకు ఉచిత ఉచిత పంటల బీమా, రైతన్నలకు సీజన్ ముగిసేలోగానే మొట్టమొదటిసారిగా ఇన్పుట్ సబ్సిడీ, రైతన్నలకు పగటిపూటే తొమ్మిది గంటల పాటు నాణ్యమైన ఉచిత విద్యుత్, రైతన్నలను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ రైతన్న కోసమే గ్రామంలో ఓ ఆర్బీకే వ్యవస్థ. నేను అడుగుతా ఉన్నా, ఇంతగా రైతన్న మీద ధ్యాస పెట్టి రైతన్నకి నిన్ని పథకాలు గతంలో ఎప్పుడైనా చూసామా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. అన్న జరిగిందా? తమ్ముడు జరిగిందా? అక్క జరిగిందా?
స్వయం ఉపాధికి తోడుగా, స్వయం ఉపాధికి తోడుగా, స్వయం ఉపాధికి అండగా సొంత ఆటోలు, సొంత టాక్సీలు నడుపుకుంటా ఉన్న నా డ్రైవర్ అన్నదమ్ములకు ఈరోజు ఓ వాహన మిత్ర, నేతన్నలకు నేతన్న నేస్తం, మత్స్యకారులకు ఓ మత్స్యకార భరోసా, ఫుట్పాత్ల మీద ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, ఫుట్పాత్ల మీద వ్యాపారం చేసుకుంటా ఉన్న నాకు అమ్మ అన్నచెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఫుట్పాత్ల పక్కనే ఇడ్లీలు వేసుకునే వాళ్ళు, వీళ్ళ గురించి గతంలో ఎవరైనా పట్టించుకున్నారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. వారి కోసం ఈరోజు ఓ జగనన్న తోడు. నా ఈ బ్రాహ్మణులకు, రజలకు, రజకులకు, టైలర్లకు, వీరందరికీ కూడా ఓ జగనన్న చేదోడు, లాయర్లకు కూడా ఓ లా నేస్తం. నేను అడుగుతా ఉన్నా, స్వయం ఉపాధికి ఇంత అండగా ఇన్నిన్ని పథకాలు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. ఉన్నాయా అన్నా? ఉన్నాయా అక్క? ఉన్నాయా తమ్ముడు? గతంలో ఎప్పుడూ చూడని విధంగా పేదవాడికి, ఏ పేదవాడు కూడా వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని మొట్టమొదటిసారిగా పేదవాడికి ఆరోగ్య రక్షగా, ఆ పేదవాడికి ఉచితంగా విస్తరించిన ఆరోగ్యశ్రీ, ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ, పేదవాడికి ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఆ పేదవాడు ఇబ్బంది పడుకోకుండా ఆ పేదవాడి కోసము ఆరోగ్య ఆసరా, మొట్టమొదటిసారిగా గ్రామంలోనే ఆ పేదవాడి కోసం ఓ విలేజ్ క్లినిక్, గ్రామానికే ఫ్యామిలీ డాక్టర్, మొట్టమొదటిసారిగా ఆ పేదవాడి ఇంటికే వచ్చి జల్లడబడుతూ ఆ పేదవాడికి ఇంటి వద్దకే మందులిస్తూ, ఇంటి వద్దనే టెస్టులు చేస్తూ ఆ పేదవాడికి ఓ ఆరోగ్య సురక్ష. నేను అడుగుతా ఉన్నా, ఈ కార్యక్రమాలు, ఈ పథకాలు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.